పనుకునే పరుపు, మంచం కొనగలుగుతాం, కానీ నిద్రని కొనలేం. అలాగే గడియారం కొనగలుగుతాం, కానీ సమయాన్ని కొనలేం. మందులు కొనగలుగుతాం, ఆరోగ్యాన్ని కొనలేం. అదేవిధంగా ఆస్తులు కొనగలుగుతాం, కానీ ఆత్మీయుల్ని కొనలేం. పుస్తకాల్ని కొనగలుగుతాం, కానీ జ్ఞానాన్ని కొనలేం. మంచి ఆహారాన్ని కొనగలుగుతాం, కానీ మనలో జీర్ణశక్తిని కొనలేం మిత్రమా. బాగా గుర్తుపెట్టుకోండి. నేనన్నీ చెప్పినవి ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా ఇవి ప్రతి ఒక్క మనిషికి వర్తిస్తాయి. బాగా గుర్తుపెట్టుకోండి మిత్రమా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ హాయ్ మరి.